Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి డిఓకి సంబంధించినటువంటి పేపర్ 2కి సంబంధించినటువంటి పూర్తి కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రముఖ ఫ్యాకల్టీ అయినటువంటి అనిల్ నాయర్ సార్ చేత ఈ క్లాస్ అయితే చెప్పించడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనకు స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏకి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్సు కూడా తీసుకొచ్చాం. ఇంకా డిఎస్సి ఎస్జిటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. ఇంకా TSPSC గ్రూప్ 1కి సంబంధించి తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన కోర్సెస్ కావచ్చు, దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఇంకా గ్రూప్ 2కి సంబంధించి కూడా తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియంకి సంబంధించినటువంటి కోర్సులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా మనం ఏదైతే శివరాత్రి సందర్భంగా ఇచ్చినటువంటి ఆఫర్స్ కూడా ఈ ఒక్క రోజు అయితే ఉంటాయి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కోర్సెస్ తీసుకోవాలనుకుంటే సో ఈ రోజు నైట్ 12 o'clock వరకు కనుక తీసుకున్నట్లయితే మీకు ఈ ఆఫర్స్ అయితే వర్తిస్తాయి. ఇంకా అవి కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ అదేవిధంగా టెస్ట్లు అయితే ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినట్టు అప్డేట్ చూసే ముందు మనకు TSPSC నుంచి మరొక ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫలితాలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే assistant executive engineering in various engineering డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అయితే మనకు TSPSC నిన్న నైట్ అయితే రిలీజ్ చేసింది. సో వీటికి సంబంధించి ఇక్కడ మనకు ఈ నెల 18th నుంచి 22 వరకు ఇక్కడ అడ్మిషన్ బ్లాక్ JNTU కూకట్పల్లిలో వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి దీంట్లో మెన్షన్ చేశారు. సో దీనికి సంబంధించినటువంటి ఇక్కడ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ కూడా చూడవచ్చు. మనకు స్టార్టింగ్లో దీనిలో మనకు ఏ ఉద్యోగాలు భర్తీ చేశారని చెప్పేసి దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి సంబంధించి కావచ్చు, మెకానికల్ ఇంజనీరింగ్, అదేవిధంగా అగ్రికల్చర్ ఇంజనీరింగ్ అండ్ దాంతోపాటు సివిల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. సో మీరు ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్లాలని కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. మీరు TSPSC వెబ్సైట్కి వెళ్తే మీకు ఈ PDF అందుబాటులో ఉంటుంది. ఇక్కడ మొత్తం 14 రకాల సర్టిఫికేట్స్ అయితే మీరు ఇక్కడ వెరిఫికేషన్కి తీసుకెళ్లవలసి అయితే ఉంటుంది. ఇక్కడ మీకు చూసినట్లయితే provisional list of the hall ticket numbers అని ఇచ్చారు. అగ్రికల్చర్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి హాల్ టికెట్ లిస్ట్ ఇది. సో నెక్స్ట్ ఇక్కడ దీనిలోనే మనకి ఇక్కడ ఈ అగ్రికల్చర్ ఇంజనీరింగ్కి సంబంధించి 188 మందిని అయితే ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి సెలెక్షన్ లిస్ట్ కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. సో దీంట్లో మనకు టోటల్గా మిగతాయి కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు PDFను డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీ హాల్ టికెట్ నెంబర్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది అభ్యర్థులు దీనికి సంబంధించిన రిజల్ట్స్ గురించి అయితే అడుగుతున్నారు. ఇంకా మీరు TSPSC ఎగ్జామ్కి సంబంధించి ఏ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నారు అనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి డిఏఓ అదేవిధంగా వార్డెన్ పోస్టులకు జూన్లో పరీక్షలు అంటూ జరగవచ్చు, TSPSC ప్రకటన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం ఈవినింగ్ వీడియో అయితే చేసాం. డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ డిఏఓ కావచ్చు, అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ మనం వీడియో అయితే చేసాం. సో డిఏఓకి సంబంధించి జనరల్ స్టడీస్ పేపర్ అనాలిసిస్ అంటే మనకు ప్రీవియస్లో ఒకసారి కండక్ట్ చేసి దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఆ పేపర్ అనాలిసిస్ వీడియో మీకు కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. ఎక్కువ మంది రెస్పాన్స్ అయినట్లయితే నేను డిఏఓ పరీక్షకు సంబంధించినటువంటి స్ట్రాటజీ కావచ్చు అండ్ ప్రీవియస్ పేపర్ అనాలిసిస్ మీకు చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కావాలనుకున్నవారు లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే సింగరేణిలో 1900 ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఈ ఏడాదిలో భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్లు అదేవిధంగా పవన విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుకు ప్రణాళిక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో సింగరేణిలో మనకు ఈ ఏడాదిలో 1900 ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. సో ఇప్పటికే 489 పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ జారీ చేశారని, మరో 1352 పోస్టులకు త్వరలో నోటిఫికేషన్లు జారీ చేస్తామని ప్రకటించారు. మంగళవారం హైదరాబాద్లో బంజారా హిల్స్లో నిర్మించనున్నటువంటి సింగరేణి అతిథి గృహానికి వీళ్ళు శంకుస్థాపన చేయడం జరిగింది. సో ఆ సందర్భంగా ఈ ఏడాదిలో 1900 ఉద్యోగాలు సింగరేణిలో భర్తీ చేయబోతున్నట్లు ఇక్కడ ఒక ప్రకటన చేసినట్లయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు మెడికల్ కాలేజీలో 4356 పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ జారీ కావడం జరిగింది. ఇవన్నింటిని మనకు కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. ఈ నెల 16న కాలేజీల్లో వాటికి సంబంధించిన ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయంట. ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఖాళీగా ఉన్నటువంటి 4356 టీచర్ ఫ్యాకల్టీ పోస్టుల భర్తీకి సంబంధించి మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయితే నోటిఫికేషన్ జారీ చేసింది. దీంట్లో మనకు ప్రొఫెసర్ కావచ్చు, అసోసియేటివ్ ప్రొఫెసర్, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్, ఇంకా ట్యూటర్, సీనియర్ రెసిడెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. కాలేజీల వారీగా పోస్టుల వివరాలను ఆయా కాలేజీల యొక్క వెబ్సైట్లో అయితే పొందుపరిచారంట. సో కాలేజీ వెబ్సైట్లకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఈ వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి మీరు చూడండి. చూసినట్లయితే దానికి సంబంధించిన వివరాలు అయితే ఉంటాయి. వీటన్నిటికి సంబంధించి ఇక్కడ ఈ నెల 16న వాకిన్ ఇంటర్వ్యూ పద్ధతిలో వీటిని అయితే కండక్ట్ చేస్తున్నారంట. మీ యొక్క క్వాలిఫికేషన్కి సంబంధించిన దాంట్లో మార్క్స్ కావచ్చు, అదేవిధంగా ఇంటర్వ్యూ ఆధారంగా వీటి యొక్క ఎంపిక ప్రక్రియ ఉంటుందంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు నిరుద్యోగులను విస్మరిస్తే మహోద్యమం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఏ ఒక్కరి ప్రాణం పోయినా అగ్నిగుండమే అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గత ప్రభుత్వంలో గురుకులాల భర్తీ బేస్ బీఎస్పీ అధ్యక్షుడు RS Praveen Kumar, so MP R Krishnaiah Ashok దీక్షకు సంఘీభావం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రోజు. సో మనకు అశోక్ సార్ చేస్తున్నటువంటి ఆమరణ నిరాహార దీక్షకు సంబంధించి నిన్న మనకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావచ్చు, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య వెళ్ళి సంఘీభావం తెలిపినట్లయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో సార్ చేస్తున్నటువంటి ఈ పోరాటానికి మన ఛానల్ నుంచి కూడా సపోర్ట్ అయితే ఉంటుంది. ప్రభుత్వం త్వరగా స్పందించి ఏవైతే గురుకులాల భర్తీకి సంబంధించి కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల పెంపు కావచ్చు, ఇంకా ఇతర విషయాలపైన సార్ అయితే పోరాడుతున్నాడు. సో దీని నుంచి నిరుద్యోగుల దీనికి సంబంధించి నిరుద్యోగుల నుంచి కూడా సపోర్ట్ అయితే ఉండాలి. సో ఇక్కడ మనం చూసినట్లయితే నిరుద్యోగుల సమస్యలను ప్రభుత్వం విస్మరిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని చెప్పేసి బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఎంపీ అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య స్పష్టం చేశారు. ఆమరణ దీక్ష చేస్తున్న ఏ ఒక్క నిరుద్యోగి ప్రాణం పోయినా కూడా రాష్ట్రం అగ్నిగుండంలా మారుతుందని చెప్పేసి ఇక్కడ హెచ్చరించినట్లయితే మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం త్వరగా స్పందించాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు నిన్న క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. సో దానిలో మనకు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారో ఇక్కడ చూద్దాం. 2008 డిఎస్సి అభ్యర్థులకు జాబ్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. కాంట్రాక్టు పద్ధతిలో నియామకం, మినిమం పే స్కేల్తో వేతనాలు, కొత్తగా 16 కార్పొరేషన్ల ఏర్పాటు, త్వరలోనే కొత్త రేషన్ కార్డులు, కేబినెట్లో కీలక నిర్ణయాలు అంటే ఇక్కడ జరగవచ్చు. సో అవే కాకుండా ఇక్కడ మరికొన్ని నిర్ణయాలు కూడా జరగవచ్చు. సో కాళేశ్వరం అవినీతిపై విచారణకు కమిటీ చైర్మన్గా రిటైర్డ్ సీజే పినాకి చంద్ర ఘోష్ అంటే ఇక్కడ చూడవచ్చు. యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్ అవినీతిపై కమిటీ ఏర్పాటు, రిటైర్డ్ జడ్జి ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలో కమిటీ అంటే ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా 2 రోజుల్లో 93% మంది రైతులకు రైతు బంధు జమ, ఓఆర్ఆర్ చుట్టూ మహిళా సంఘాల ఉత్పత్తి బ్రాండింగ్ యూనిట్ల ఏర్పాటు, 2-3 ప్రాంతాల్లోనే 30 ఎకరాల విస్తీర్ణంలో వేసవి తాగునీటికి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా 4,50,000 ఇందిరమ్మ ఇల్లు ప్రతి సెగ్మెంట్కు 3,500 చొప్పున కేటాయింపు అని చెప్పేసి నిన్న క్యాబినెట్కి సంబంధించినటువంటి నిర్ణయాలు అయితే ఇక్కడ చూడవచ్చు. సో మనమైతే ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినటువంటి గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల భర్తీకి సంబంధించి అయితే ఇక్కడ మనకు చర్చించలేదు. అదేవిధంగా టెట్కి సంబంధించి కూడా నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి అయితే నిన్న మనం అనుకున్నాం. కాకపోతే వాటికి సంబంధించి మనకు క్యాబినెట్లో ఎటువంటి చర్చ జరిగినట్లయితే కనబడుతుంది. మరి ప్రభుత్వం వాటికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. అదేవిధంగా ఇక్కడ జీవో 317 కావచ్చు, జీవో 46 బాధ్యులకు గ్రీవెన్సీ సెల్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే వీటికి సంబంధించి కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయం తీసుకుంటుందంట. రేపు టీచర్లతో సర్కార్ మీటింగ్, జీవోల అధ్యయనంపై ఆఫీసర్లకు ఆదేశం అంటూ కూడా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీ తుది తీర్పుకు లోబడి ఉండాలి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. సో గురుకుల విద్యా సంస్థల్లో జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీ తమ తుది తీర్పుకు లోబడి ఉండాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ పోస్టుల భర్తీ కోసం నిరుడు వెలువరించినటువంటి నోటిఫికేషన్లో నిబంధనలు అమలు చేయకుండా తమను పక్కన పెట్టారంటూ జగిత్యాల జిల్లా మెట్పల్లికి చెందినటువంటి గంగా ప్రసాద్ సహా 10 మంది హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి నిన్న మనకు విచారణ అయితే జరిగింది. జంతుశాస్త్రం, వృక్షశాస్త్రం లెక్చరర్స్ పోస్టులకు దరఖాస్తు చేసేవారు సంబంధిత సబ్జెక్టులో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఎంఎస్సీలో ఏ సబ్జెక్టు పూర్తి చేసినా పర్లేదని నోటిఫికేషన్లో పేర్కొన్నారని పిటిషన్ల తరపున న్యాయవాది చిల్లా రమేష్ తెలిపారు. దీంతో జంతుశాస్త్రం, వృక్షశాస్త్రంలో డిగ్రీ పూర్తి చేసిన ఎంఎస్సీలో మరో సబ్జెక్ట్ చదివిన వారు సైతం జూనియర్ లెక్చరర్స్ పోస్టులకు దరఖాస్తు చేసుకున్నారు. పరీక్షల అనంతరం ప్రకటించిన మెరిట్ లిస్టులో పిటిషనర్ల పేర్లు కూడా ఉన్నాయి. కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయ్యాక తర్వాత పిటిషనర్ల అర్హత నిపుణులపై కమిటీ వేశామని, ఆ కమిటీ నుంచి నివేదిక వచ్చే వరకు ఆగాలని పేర్కొన్నారు. ఆ నివేదిక రాకముందే పిటిషనర్లు పక్కకు పెట్టి ఇతరులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చారని రమేష్ వివరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనిపైన ఇక్కడ అభ్యంతరాలు తెలియజేస్తూ మనకి ఇక్కడ హైకోర్టు అయితే మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినట్టు చూడవచ్చు. ఇక నెక్స్ట్ డిఎస్సికి ముందే టెట్ నిర్వహించాలి అంటే ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ టెట్ కోసం 7 లక్షల మంది ఎదురు చూపులు, నిరుద్యోగుల అవకాశాలు దెబ్బతినకుండా చూడాలి, సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు లేఖ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో వీళ్ళ ప్రభుత్వ హయాంలో మాత్రం టెట్ మాత్రం నిర్వహించలేదు. సో వీళ్ళు పర్ఫెక్ట్గా టెట్ నిర్వహించి ఉంటే మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండకపోయేది. కాకపోతే ఇప్పుడు డిఎస్సి ముందు టెట్ నిర్వహించాలి అని చెప్పేసి వీళ్ళే చెప్తున్నారు. సో చూద్దాం మరి ప్రభుత్వం నిన్నైతే మనకు టెట్కి సంబంధించి ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. టెట్ ఉంటుందా లేదా అనేటువంటి ఇప్పటివరకు కూడా మనకు క్లారిటీ అయితే ప్రభుత్వం ఇవ్వలేదు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఇక్కడ బౌద్ధ మతానికి సంబంధించి ప్రాచీన భారతదేశ చరిత్ర అనేటువంటి దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ విపత్తు నిర్వహణ జనరల్ స్టడీస్కి సంబంధించిన దానిపైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి, దానిలో మీకు నేను యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తుంటాను. మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లేదంటే SJ tutorial official అని సెర్చ్ చేస్తే మన టెలిగ్రామ్ లింక్ వస్తుంది, దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్ వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా current affairs. So next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. గత 3-4 ఇయర్స్ నుంచి మనం ఈ అప్డేట్స్ అయితే అందిస్తున్నాం. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే మనకు నిన్న క్యాబినెట్లో 2 ఇంపార్టెంట్ నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అవి మనం కరెంట్ అఫైర్స్ కోణంలో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలో కాళేశ్వరంపై న్యాయ విచారణ అంటూ జరగవచ్చు. విద్యుత్పై జస్టిస్ ఎల్ నరసింహారెడ్డితో అంటే ఇక్కడ చూడవచ్చు రాష్ట్ర మంత్రివర్గంలో కీలక నిర్ణయం అని చెప్పేసి ఇచ్చారు. సో మనం కాళేశ్వరం ఎత్తిపోతల పథకంపై సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ పినాకి చంద్ర ఘోష్. సో మనకు పినాకి చంద్ర ఘోష్ అంటే గుర్తు రావాల్సింది ఏంటి? సో రీసెంట్గా మనం లోక్పాల్కి సంబంధించి చదివాం. సో లోక్పాల్కి సంబంధించినటువంటి మొట్టమొదటి చైర్పర్సన్గా మనకు పిసి ఘోష్నే నియమించడం జరిగింది. సో న్యాయ విచారణ జరిపించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో యాదాద్రి భద్రాద్రి విద్యుత్ కేంద్రాల నిర్మాణం, ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై పాట్నా హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డితో న్యాయ విచారణ జరిపించనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ రెండింటికి సంబంధించి మనకి ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. మనకు డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఎవరి నేతృత్వంలో కమిటీలు వేశారని చెప్పేసి అడగవచ్చు. సో దీంట్లో మరొక కరెంట్ అఫేర్ కూడా ఉంది. ఇక్కడ కొత్తగా 16 కార్పొరేషన్లు అంటే ఇచ్చారు. సో కులవృత్తులకు ఆర్థికంగా అండ, అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డు, కార్డుతో సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ, 2008 డిఎస్సి అభ్యర్థులకు ఉద్యోగాలు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం చూసాం. ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ కులవృత్తులకు ఆర్థికంగా అండగా నిలవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటివరకు కార్పొరేషన్లు లేనటువంటి సామాజిక వర్గాలకు కొత్తగా 16 కార్పొరేషన్లు ఏర్పాటు చేయనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు నిన్న రాజస్థాన్లో కొన్ని సైనిక విన్యాసాలు అయితే కండక్ట్ చేశారు. సో వీటికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే గర్జించినటువంటి పోఖ్రాన్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో రాజస్థాన్లో ఉన్నటువంటి పోఖ్రాన్లో మంగళవారం భారత శక్తి విన్యాసాలు అయితే కండక్ట్ చేశారు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఏంటంటే సో ఇది ఎక్కడ కండక్ట్ చేశారు, దీని నేమ్ ఏంటని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మనకు అణుపరీక్ష జరగలేదు, కానీ రాజస్థాన్లోని పోఖ్రాన్ ప్రాంతం దద్దరిల్లింది. శత్రు క్షిపణులేమీ సరిహద్దు దాటలేదు, కానీ ఎడారి ఇసుక ఆకాశాన్ని అంటింది. సో యుద్ధ విమానాలు కావచ్చు, ట్యాంకులు గర్జన, అదేవిధంగా నౌకా దళాల మెరుపు దాడులు, రాకెట్ ప్రయోగాలతో ఆ ప్రాంతం యుద్ధక్షేత్రాన్ని తలపించింది. సో నిన్న దీనికి మోడీ కూడా హాజరు కావడం జరిగింది. సో ప్రత్యర్థుల గుండెల్లో దడ పుట్టించేలా భారత్ శక్తి పేరుతో మంగళవారం మన త్రివిధ దళాలు నిర్వహించినటువంటి విన్యాసాల్లో ఆవిష్కృతమైన దృశ్యాలు ఇవి అంటే ఇక్కడ జరగవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. భారత శక్తితోటి త్రివిధ దళాలు మనకి ఇటీవల ఎక్కడ సైనిక విన్యాసాలు చేసాయని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక సో ఇది గుర్తుంచుకొని రాజస్థాన్లో ఉన్నటువంటి పోఖ్రాన్. సో పోఖ్రాన్లో మనకు అణువిద్యుత్కు సంబంధించిన పరీక్షలు కూడా చేశారు. సో ఫస్ట్ ఏ ఇయర్లో ఆ పరీక్షలు చేశారు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడు మనకు ఎవరు ప్రధానిగా ఉన్నారు. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ టీ సేఫ్ యాప్ కాదు సేవ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. బేసిక్ ఫోన్లోనూ సేవలు లభ్యం. యాప్ ప్రారంభంలో సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర పోలీసుల కృషి అభినందన అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో తెలంగాణ పోలీసు రూపొందించినటువంటి టీ సేఫ్ ఇది గుర్తుంచుకోండి. ఎవరు రూపొందించారని అడగవచ్చు. తెలంగాణ పోలీసులు దీన్ని రూపొందించారు. యాప్ మాత్రమే కాదని అది సేవ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మహిళలు చిన్నారుల భద్రత కోసం ట్రావెల్ సేఫ్ పేరిట తెలంగాణ మహిళా భద్రత విభాగం అందుబాటులోకి వచ్చిన ఈ సేవల్ని సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఇది గుర్తుంచుకోండి. టీ సేఫ్ అంటే ఏంటంటే ట్రావెల్ సేఫ్. ఇది మహిళలు కావచ్చు, చిన్నారుల యొక్క భద్రత కోసం మనకు తెలంగాణ మహిళా భద్రత విభాగం, ముఖ్యంగా పోలీసులకు సంబంధించిన భద్రతా విభాగం ఈ యాప్ని అయితే తీసుకొచ్చిందనమాట. దేశంలోనే ఇది తొలిసారి అంటే ఇటువంటి యాప్ తీసుకురావడం ఇంపార్టెంట్. మన తెలంగాణలో తీసుకొచ్చారు కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే వాహనాల రిజిస్ట్రేషన్ మార్క్ టీజీకి మార్పు అంటూ జరగవచ్చు. సో మనకు వాహనాల రిజిస్ట్రేషన్ మార్క్ను టీఎస్ నుంచి టీజీకి మార్పిడి చేస్తూ మనకు కేంద్ర రహదారి రవాణా శాఖ మంత్రి గెజిట్ నోటిఫికేషన్ అయితే జారీ చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. మనం ఆల్రెడీ ఇది క్యాబినెట్ మీటింగ్లో భాగంగా అంతకుముందు అయితే మనకు ఫిబ్రవరిలోనే నిర్ణయం తీసుకున్నారు. ఇక 24 మంది రచయితలకు సాహిత్య అకాడమీ పురస్కారం అంటూ చూడవచ్చు. ఇది మనకు గతంలో ప్రకటించారు. నిన్న వీటి యొక్క ప్రధానోత్సవం జరిగింది. మనకు స్వీకర్తలో పతాంజలి శాస్త్రి అంటూ కూడా చూడవచ్చు. సో తెలుగు రచయిత టి పతాంజలి శాస్త్రి సహా 24 మంది అభ్యర్థులు ఢిల్లీలో సాహిత్య అకాడమీ పురస్కారాలు అయితే స్వీకరించారు. 2023 సంవత్సరానికి గాను కవిత్వంలో 9 మందికి, నవల రచనలో 6గురికి, చిన్న కథల విభాగంలో 5గురికి వీటిని అయితే అందించడం జరిగింది. వారితో పాటు ఆంగ్ల రచయిత నీలం శరణ్ గౌర్ కావచ్చు, హిందీ నవల రచయిత అయినటువంటి సంజీవ్ కూడా దీనిలో పురస్కారాలు పొందినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు హైదరాబాద్లో ప్రపంచ వరి సదస్సు అంటూ చూడవచ్చు, జూన్ 4 నుంచి 6 వరకు. సో ఆల్రెడీ ఇది లాస్ట్ మంత్ కూడా దీనికి సంబంధించిన ఒక క్లిప్ అయితే వచ్చింది. సో ఈరోజు మరొకసారి దీనికి సంబంధించిన నిర్ణయం అయితే తీసుకున్నారు. ప్రపంచ వరి సదస్సుకు హైదరాబాద్ వేదిక కానుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అనేది. జూన్ 4 నుంచి 6 వరకు ఇది నిర్వహించనున్నారు. ఈ సదస్సులో మనకు 28 దేశాల నుంచి 500 మంది ప్రతినిధులు, శాస్త్రవేత్తలు, వ్యాపారవేత్తలు, ప్రతినిధులు, విద్యావేత్తలు పాల్గొన్నారట. ఇది మనకు ఏదైతే హైదరాబాద్లో ఉన్నటువంటి తాజ్ కృష్ణ హోటల్లో నిర్వహించబోతున్నట్లు మనకు లాస్ట్ ఫిబ్రవరిలో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అదేవిధంగా అంతర్జాతీయ వరి పరిశోధన కేంద్రం మనకు భారతదేశంలో ఉంది, అది ఎక్కడ ఉందనే కింద మీరు కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే విముక్తి దినోత్సవం సెప్టెంబర్ 17 అంటే ఇక్కడ ఇచ్చారు. గెజెట్ జారీ చేసినటువంటి కేంద్ర హోంశాఖ ప్రతి ఏటా ఆ రోజున అధికారిక ఉత్సవం. సో చాలా చాలా ఇంపార్టెంట్. దీనిపైన అంతకుముందు కూడా మనకు చాలా విమర్శలు అయితే ఉండేది ఇది కండక్ట్ చేయాలనేది. సో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 15న హైదరాబాద్ విముక్తి దినోత్సవంగా నిర్వహించాలని కేంద్ర హోంశాఖ నిర్ణయం తీసుకుంది. సో ఈ మేరకు మంగళవారం గెజిట్ కూడా రిలీజ్ చేసింది. సో దేశానికి 1947 ఆగస్టు 15న స్వతంత్రం వచ్చిన దేశ భూభాగంలోనే ఉన్నటువంటి హైదరాబాద్ ప్రాంతానికి మాత్రం నిజాం పాలన నుంచి మాత్రం స్వతంత్రం రాలేదని గెజిట్లో పేర్కొంది. మనకు ఎప్పుడైతే సెప్టెంబర్ 17 1948లో మనకు ఈ విముక్తి లభించినందున సో ఆ చరిత్రను గమనంలోకి తీసుకుని హైదరాబాద్ ప్రాంత ప్రజల నుంచి సెప్టెంబర్ 15న విముక్తి దినోత్సవం జరుపుకోవాలంటూ బలమైనటువంటి డిమాండ్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఇది జారీ చేసినట్లు ఇక్కడ వీళ్ళైతే చెప్తున్నారు. సో ఆపరేషన్ పోలోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకసారి చదవండి, వార్తల్లో ఉంది కనుక క్వశ్చన్స్ మనకి హిస్టరీ పరంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే హర్యానా సీఎం ఖట్టర్ రాజీనామా అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. కొత్త ముఖ్యమంత్రిగా నాయబ్ సింగ్ సైని ప్రమాణం చేయించినటువంటి గవర్నర్ దత్తాత్రేయ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఏదైతే మాజీ సీఎం అయినటువంటి మనోహర్ లాల్ ఖట్టర్ రాజీనామా చేయడంతో అక్కడ మనకు నూతన సీఎం అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే హర్యానా రాజకీయాల్లో మంగళవారం అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. నూతన ముఖ్యమంత్రిగా భాజపా ఎంపీ కురుక్షేత్ర పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి నాయాబ్ సింగ్ సైని ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు ఒక 5గురు మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు హర్యానాకు నూతన సీఎం అయితే రావడం జరిగింది. సో అంతకుముందు ఉన్నటువంటి మనోహర్ లాల్ ఖట్టర్ తన పదవికి రాజీనామా చేశారు. మధ్యాహ్నం గవర్నర్ దత్తాత్రేయను కలిసి రాజీనామా లేఖను సమర్పించారు. అయితే లోక్సభ ఎన్నికల వేళ భాజపా మిత్రపక్షం జేజేపీ మధ్య సీట్ల సర్దుబాటు విషయంలో విభేదాలు తలెత్తినట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడైతే మనకు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే కొత్త సీఎం ఎవరని ఆడడానికి ఛాన్స్ ఉంటుంది, అది గుర్తుంచుకోండి. ఇంకా సచిన్ రికార్డు బ్రేక్ చేసినటువంటి ముషీర్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో రంజీ ట్రోఫీ ఫైనల్లో సచిన్ చేసినటువంటి యంగెస్ట్ ప్లేయర్గా ముంబై బ్యాటర్ 19 ఏళ్ల ముషీర్ ఖాన్ క్రికెట్ లెజెండ్ సచిన్ రికార్డును బ్రేక్ చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో 21 ఏళ్ల వయసులోనే సచిన్ 1994-95 ఫైనల్లో ఇదే వాంఖడే స్టేడియంలో పంజాబ్పై 140 రన్స్ చేశారంట. సో 29 ఏళ్ళుగా చెక్కు చెదరకుండా ఉన్నటువంటి రికార్డు ఇప్పుడు ఎవరైతే ఈ ముషీర్ దాన్ని బ్రేక్ చేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో మనం శివరాత్రి సందర్భంగా తీసుకొచ్చినటువంటి ఆఫర్స్ ఈ రోజు కూడా ఉన్నాయి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కోర్సెస్ తీసుకోవాలనుకుంటే ఈరోజు తీసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇంకా అవే కాకుండా న్యూ కోర్సెస్ కూడా తీసుకొచ్చాం. డిఏఓ పేపర్ 2కి సంబంధించినటువంటి కోర్సు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించిన కోర్సు, అదేవిధంగా ఇంకా ఇది ఎస్జిటికి సంబంధించినటువంటి కోర్సు కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసి నచ్చితే తీసుకోండి. Thanks for watching. Thank you.